అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Sriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. 24/7 help line number 8184828282. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. పేదల కడుపులు నింపే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పొడిచే కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుందని, ఈ చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్కే సైదా ఆరోపించారు. ఒంగోలు కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పేదల కడుపులు కొట్టే కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలు పన్నుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు. 2006 ఫిబ్రవరి 2వ తేదీన రాష్ట్రంలో అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామంలో ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, నాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించారన్నారు. ఈ సమావేశంలో కొండేపి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీపతి సతీష్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గోరంట్ల కోటేశ్వరరావు, కాకర్లపూడి వేణు, జిల్లా SC department chairman Mannam Prasannaraju, minority department chairman Sheikh Mahaboob Holi, జిల్లా బీసీ డిపార్ట్మెంట్ చైర్మన్ నట్టే సుబ్బారావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు సుదర్శన్ రవి, జిల్లా కాంగ్రెస్ పార్టీ కంట్రోల్ బోర్డు సభ్యులు కృష్ణబాబు, పాలపర్తి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందస్తుగా మీడియా సోదరులకి, అలాగే ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేణులందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి మహాత్మా గాంధీ పేరుని తొలగించి కేంద్ర ప్రభుత్వం 2025 విబి రామ్జీ పేరిట ఒక పథకాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పేరుతో ఉన్నటువంటి పథకాన్ని యథాతథంగా కొనసాగించాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉద్యమం చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా 8వ తేదీన మరి విజయవాడలో ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు మాణిక్యం ఠాగూర్ గారి సారథ్యంలో మరి రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మరి ఈరోజు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ప్రెస్ మీట్లు పెట్టి ఈ ఉపాధి హామీ చట్టం వల్ల, కొత్తగా తెచ్చినటువంటి చట్టం వల్ల పేదలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరించడంతో పాటు ఏఐసిసి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా 741 జిల్లాలలో.
అధ్యక్షులైనటువంటి మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని మహాత్మా గాంధీ గారి యొక్క పేరున ఇచ్చినటువంటి ఈ ఉపాధి పథకాన్ని ఆర్ఎస్ఎస్ వాదులు గాంధీ పేరునే తీసేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం రూపొందించినట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఏంటండి విబి ఏంటది? వికసిత్ భారత్ గ్రామీణ రూరల్ ఆజీవిక మిషన్ అట అది. ఎవరికైనా నోరు తిరుగుద్దా ఇది? మరి ఆహార భద్రత పథకం అని చెప్పారని ఆనాడు 2005లో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిస్థితుల్లో దీనిని రికమెండ్ చేసినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు పరిస్థితులు, వలసలు వెళుతున్నారు. అసలు దీని ముఖ్య కారణం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ప్రాంతాలకి వలసలు పోతూ ఆహార భద్రత లేక వాళ్ళు ఎదుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక చట్టం తీసుకొచ్చారు. ఎందుకంటే మాకు ఈ గ్రామంలో మాకు పని లేదు అని గారి అర్జీ ఇస్తే 15 రోజుల లోపల కానీ.
సంవత్సర శుభాకాంక్షలు మా విలేకరుల సోదరులకు. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే పేద ప్రజలకు ఏ ఊర్లో పని ఆ ఊర్లో కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాంటిది ఈ పథకాన్ని తూట్లు పొడవటమే కాకుండా గాంధీ గారు, మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అనేది దేశ ప్రజలు కూడా ఎవరు హర్షించరు. మోడీ గారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీల చేత వాళ్ళ చేత గాంధీ గారి మీద అసత్య ప్రచారాలు అంతవరకు తెగించారంటే వీళ్ళు దేశాన్ని ఏ రకంగా కాపాడతారనేది ప్రజలందరూ ఆలోచించుకోవాలి. దీని మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు పిలుపు మేరకు, అలాగే సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు, షర్మిలారెడ్డి గారి సూచనల మేరకు రేపటి నుంచి నిరాహార దీక్షలు కార్యక్రమాలు జరగబోతున్నాయి. కాబట్టి కొండేపి నియోజకవర్గం తరపు నుంచి ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా కూడా శిరస వహించి ఈ సందర్భంగా వాళ్ళకి జిల్లా అధ్యక్షుల వారికి కూడా మా సహాయ సహకారాలు ఎల్లవెంటో ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నరేంద్ర మోడీ చేసిన దుర్మార్గ పాలనను, ఆయన నిర్ణయాలను.